ఫిష్లు అయితే ఫుల్ నిండినాయి కవర్లో. చూడండి, చిన్న చిన్న ఫిష్లు.
20 20 ఉంటాయి.
Hi friends, welcome to Trends Adda. Friends, ఈరోజు మేము పొద్దున్న లేసే వరకు బాగా వాన పడ్డది. స్కూల్ అయితే లేదు. ఇక్కడైతే రొడ్డాలు అవన్నీ పారుతున్నాయి ఫ్రెండ్స్.
వర్షం అయితే కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు మేమైతే మా బైక్ మీద వెళ్ళి మా ఊర్లో చెరువు దగ్గర నీళ్ళు ఎలా వచ్చినాయి, ఆ రోడ్ల మీదకి నీళ్ళు ఎలా పారుతున్నాయి అనేది మీకు చూపిస్తాం. వెళ్దామా మరి? Let's go. ఇగో మా ఇంటి మూల మీద చూడండి, నీళ్ళు అయితే ఫుల్ వాడుతున్నాయి. ఈసారి అయితే ఇక్కడికి రాలేవు. సో ఇప్పుడు హనుమాన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇగో చూడండి, ఇక్కడ రోడ్డు మీదకి అయితే కొన్ని పారుతున్నాయి. ఇగో అక్కడ ముంగట అయితే ఇంకా బాగా పారుతున్నాయి చూడండి. జిమ్ అదే దొరకట్టు మహేష్, దొరక దొరక పట్టు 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 దొరికిందా? ఏ పట్టు పట్టు పట్టు, అరే పాయరా పాయరా దొరికిందా? చూపి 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 ఏది ఫ్రెండ్స్ కావు చిన్న ఎండ్రికాయ, అమ్మో కొరుకుతుంది దీనికి, ఇంకా రాలేవచ్చు కొండ్లు.
వచ్చినాయి.
జిమ్ అనుకున్నాం, ఎండ్రికాయ పట్టిండు మహేష్.
మహేష్ బాయ్
ఫ్రెండ్స్ చూడండి, మొగులు అయితే ఫుల్ ఉంది. మళ్ళీ వర్షం భారీగా వచ్చే అవకాశం ఉంది. ఇక మేము కొంచెం వర్షం తగ్గిందని అట్లా బయటకైతే వచ్చినాం. చూడండి నీళ్ళు అయితే ఎట్లా పోతున్నాయో. నీళ్ళు అయితే ఫుల్ వారుతున్నాయి. ఇవన్నీ ఇటు మా ఊరు చెరువులకైతే వెళ్తున్నాయి.
అచ్చారు నీళ్ళన్నీ మళ్ళీ ఇదే వస్తాయి.
ఫ్రెండ్ చూడండి వాటర్ అయితే. ఫ్రెండ్ చూడండి, ఇట్లా మా రైకలు పోయే మార్గం ఉంటుంది కదా, మొత్తం నీళ్ళే దీని మీదకి పోతున్నాయి. వెహికల్ పోవడం కొంచెం కష్టమే. అటు నీళ్ళు బాగా వాడుతున్నాయి, ఏర్పడతలేదా? చిన్నాడు వర్షం రాకముందు ఇంటికి పోవాలా.
ఫ్రెండ్స్ చూసారా, వర్షం అయితే బాగా పడ్డది, నీళ్ళు అయితే బాగా వచ్చినాయి.
ఫ్రెండ్స్ ఇక నిన్నటి నుండి భారీ వర్షం అయితే పడుతుంది. సో ఆ వర్షంకి రోడ్డు మీకు అయితే వాటర్ అయితే వచ్చినాయి. ఫ్రెండ్స్ మేము అక్కడ క్యాంపింగ్ చేసినాం చూసిర్రా, అక్కడికి కూడా ఎన్ని వాటర్ వచ్చినాయో, మొత్తం తోవంతా బ్లాక్ అయిపోయింది. ఇక్కడ కూడా మొన్న స్పైడర్ మ్యాన్ వీడియో చేసినప్పుడు వాటర్ లేకుండే, చూడండి ఫుల్ వాటర్ వచ్చినాయి.
ఫ్రెండ్స్ చాలా వాటర్ వచ్చింది, దీన్ని అయితే హౌస్ అంటారు.
సో అంతా చెరువే ఫ్రెండ్స్, మొత్తం నిండింది. ఇంకా కొంచెం మత్తడి తక్కువ వేయడం వలన నీళ్ళు ఇక్కడ రాలేవు, లేకపోతే ఆల్మోస్ట్ ఇప్పుడు Kannayya ఉన్న అక్కడికి వచ్చేటి వాటర్.
ఫ్రెండ్స్ ఇప్పుడు మన బడంకైతే చూద్దాం వాటర్ ఎలా వచ్చినాయో. ఇక్కడ దాకా చెరువే ఉంటది ఫ్రెండ్స్. ఇవరి దాకా ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఇప్పుడే వెళ్ళిపోయినాయి. ఇవన్నీ వచ్చినాయి, ఇక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చెరువే.
ఇక్కడ బ్లాక్ వాటర్ ఇక్కడ దాకా అంత కౌసు కౌసు వాసన వస్తుంది కానీ
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వాటరే. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ చెరువు నీళ్ళే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చెరువు నీళ్ళే. అక్కడ చూడండి అట్లా ఉంది చెరువు.
రోడ్డు దాకా అయితే వచ్చినాయి. ఇక చూడండి రోజు రోడ్డు అంత హైట్ వచ్చినాయి. ఇక ఈ రోడ్డు మీద నీళ్ళు వారుతున్నాయి కదా, ఇక్కడ చేపలు పడదామని చూస్తుర్రు.
గిటు పట్టరా,
ఆల్రెడీ ఇక బాబుకు ఒక చేప పడ్డది. ఇట్లా ఇట్లా చూపి చేప అయిపోయి చూపి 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 ఇట్లా. ఇక చూడండి ఇందులో ఒక చేపలు పట్టిండు, 2-3 ఉన్నాయి వాళ్ళ.
కింద పట్టవా? కింద పట్టవా?
ఓ సూపర్ పట్టినావు, వెరీ గుడ్. ఇక మా Kannayya చిన్న Kannayya అయితే రోడ్డు మీద ట్రై చేస్తుర్రు, నీళ్ళని పడుతుర్రు, చేపలు పడతలేరు. చేపలు గిట్ల వస్తాయి, అటు నుంచి ఇటు ఎక్కుతాయి. ఇగో నీళ్ళు ఎప్పుడైనా ఈ నీళ్ళకి ఎదురెక్కుతాయి, ఇటు వచ్చినప్పుడు చూడుర్రి,
సరే మా నాకు ఎట్లా పడ్డాడు?
రోడ్డు మీద వారుతున్నాయి నీళ్ళు. వచ్చినాయా ఫ్రెండ్స్?
వచ్చినాయి కదా
పడ్డాయి, చిన్న చిన్న చేపలు పడ్డాయి.
జిమ్మల్
అట్లా ఉంచు, అట్లా ఉంచు, మెల్లగా ఉంచు, మెల్లగా అంతే.
అగో చూడండి ఫ్రెండ్స్, నీళ్ళల్లో చిన్న చిన్న చేపలు ఉరుకుతున్నాయి. అగో, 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 అగో.
పడితే చిన్న చిన్న చిన్న
ఇప్పుడేం పడతాయి చూద్దాం. ఆ చెట్ల కింద ఉంటాయి అవి చెట్ల దగ్గర. అంటే అన్నీ కొంచెం చిన్న చిన్న జిమ్మలు, పెద్ద పెద్ద జిమ్మలు పడుతున్నాయి.
అవే
ఎండ్రకాయ ఎండ్రకాయ చూడు, చూడు కొండి పెడుతుందో వద్దా దొరకబడదా ఎండ్రకాయ ఎండ్రకాయ మరియు
మనిషి అంటే పట్టుకో. వద్దు వద్దు. పట్టే కొంచెం పెద్ద
ఇప్పుడు కొంచెం పెద్ద పడ్డాయి. అల్లే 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 కవర్లే కవర్లే ఆడుకోవచ్చు.
గిడిదే గిడిదే బొక్కలు ఏర్పడుతుంది.
ఏరుకుంటా కవర్లు అయితే వేస్తారు. ఏయూరి ఏ పడ్డా, ఏది పెద్ద పడ్డాడు, పెద్ద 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 ఏది ఏ పెద్ద పడ్డది ఇలా ఇప్పుడు అది పెద్దదే. ఏది ఇప్పుడు పెద్దది పడ్డది.
ఉందా ఇంకోటి?
ఇంకోటి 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 ఇంకోటి
ఇంకోటి ఇంకోటి పట్టు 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 మళ్ళీ. అరే నువ్వు అటు నువ్వు అటే ఉంటు.
ఇక్కడ పడుతున్నాయి అట చూస్తుర్రు. పడ్డాయా? ఉస్కరాలు పడ్డాయి, ఉస్కరాలు పడ్డాయి. ఏ అటు కడాకోకుర్రి లోతుంటుంది.
గిటు ఉందో.
ఫ్రెండ్స్ వీళ్ళు అయితే కాండువాను పట్టుకొచ్చుకున్నారు చేపలు పట్టడానికి కోసం. మా పిల్లలు కూడా ఇక్కడ ఉండి చేపలు అయితే పడుతుర్రు. అందులో లేవు. ఇగో ఈ గడ్డిలేవు, ఈ గడ్డిలు ఉంటాయి. ఈ గడ్డిలో ఇప్పుడు గడ్డిలో ఇట్లా అనుర్రి, అట్లా అనుర్రి.
ఓ పడ్డాయి పెట్టు.
ఏది పడ్డది?
ఏ కాదు.
పట్టి బండరాయి
అదే వచ్చి మందరా.
పడ్డాయా?
ఎక్కడ ఎక్కడ పడండి.
ఈ పక్క రారి పడ్డాయా? అయ్యో ఉసుకైనా పడ్డాయి, చిన్న చిన్న జిమ్మలు పడ్డాయి.
నువ్వు గాని మళ్ళీ.
చిన్న కన్నా ఏమో ఫిష్ పట్టిండట హెచ్పి. చిన్న ఫిష్ చిన్న Kannayya పట్టిండు. అనలేపు అనలేపు
ఎంజాయ్.
విడిచిపెట్టిండు. చిన్న జిమ్మల కోసం పెద్ద వేట పడుతుర్రు.
అచ్చి.
వచ్చింది.
ఆగో పడ్డది, పడ్డాయి పడ్డాయి పడ్డాయి. ఏదేది మొత్తం అయితే వేట సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేస్తుర్రు. పడ్డాయా? ఉసుకే పడ్డాయి.
అరే అరే వచ్చి వాడు
ఇక్కడ వాడు ఉంది ఏమో.
ఖరాబ్ అవుతాయి ఫ్రెండ్స్. అంత road, main road, cement road, sorry డాంబర్ రోడ్డు. చూడండి వాళ్ళు ఇల్లు ఎట్లా పోతున్నాయో ఇటు చెరువులకు. ఇదంతా చెరువే ఇటు దాకా. మళ్ళీ పడ్డాయి చిన్న చిన్న చేపలు అయితే మస్తు పడుతున్నాయి.
పడ్డాయి.
ఇగో ఈ కవర్ అయితే నింపుతుండే ఈ కవర్లు అన్నీ పడ్డాయి. అది ఏ మొత్తం ఫుల్ ఫుల్ పడుతున్నాయి.
3 3 4 5 పట్టు పట్టు. అరే మాకు దాటి పడ్డాయి.
ఆగో మొత్తం చిన్న చిన్నవి పడ్డాయి. తెల్ల తెల్లగా ఉన్నాయి అవి చూడు, తెల్ల తెల్లగా ఉన్నాయి.
తెల్లగా ఉన్నాయి.
ఏంటి అవి? తెల్ల జిమ్మలు రా, చిన్న పట్టుకో, చేతులు పట్టుకో.
ఏంటి తెల్లజ మొన్న మొన్న బుద్ధుడు.
తెల్ల జిమ్మ అయిపోయి మొత్తం బొక్కలు బీక్కలు నారాలు బీరాలు అన్నీ ఏర్పడుతున్నాయి.
అరే ఆగా
ఇక మా వాళ్ళు అయితే మంచిగా సంబరపడుతుర్రు చేపలు పట్టుకుంటా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా మొత్తం తెల్ల జిమ్మలేగు.
వద్దు. మొన్న మొన్న పుట్టినాయి,
వేట చూద్దాం ఒక్క నిమిషం. ఫ్రెండ్స్ చూడండి,
మొన్న మొన్న పుట్టినాయి. అద్రా
దీన్ని మొత్తం ఏర్పడుతున్నాయి నరాలు బీరాలు బొక్కలు గుండె లోపల కిడ్నీలు అన్నీ. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఫుల్ ఉన్నాయి.
కొట్టు
చిన్నవన్నీ కొత్త రకం జిమ్మను ఏంటి ఇది
కాదు, అవి మొన్న మొన్న పుట్టినాయి.
ఫ్రెష్ అట. కింద వేద్దాం, కింద వేసి కింద ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు.
పడ్డాయి.
అగో మొత్తం ఇప్పుడు మస్తు పడ్డాయి, ఇప్పుడు మంచిగా పడ్డాయి.
అర్రే దా దా దా. ఏ ఆవురా.
తీరు తీరు తీరు, ఇప్పుడు మంచిగా పడ్డాయి. ఇల్లే కవర్లే.
అది
స్పాన్సర్డ్ బై మేమే.
Kannayya చిన్న Kannayya వాళ్ళకు జిమ్మలు పట్టిస్తారు.
రావురా.
గజ ఈతగాళ్ళకే ఈత నేర్పుతుర్రు వీళ్ళు.
చిన్న జిమ్మలన్నీ.
ఫ్రెండ్స్ చూడండి, ఫుల్ నిండినాయి కవర్ల ఫిష్లు అయితే, చిన్న చిన్న ఫిష్లు అయితే ఫుల్ నిండినాయి కవర్ల. చూడండి చిన్న చిన్న ఫిష్లు మొత్తం మీద అయితే ఫిష్ వేట నడుస్తుంది.
20 20 ఉంటాయి.
Hunting fishes in road side, water flowing. అగో చూడండి గడ్డిలో ఫిష్ ఉంటాయి కదా, మస్తు దొరికినాయి పోయి. ఇవాళ ఒకటే బుక్క కూర అవుతాయి. కానీ లాస్ట్గా
తెల్లగట్ల ముద్దు
పడలేవు, పడతలేవు.
సరే
జిమ్ములు లంచ్ బ్రేక్ ఏంటున్నాయి కానీ లంచ్ బ్రేక్ కదా, జిమ్మలు పడాయి.
జిమ్మ.
ఫైనల్లీ మా చిన్న Kannayya ఇక ఫిషెస్ పడుతుండు.
అరే అక్కడికి చూసుకొని పోలి పడుతుంది.
ఇక్కడ ఇక్కడ ట్రై చేయరు, అటు లోపలికి ఒకటి లోతుంది అటు.
పకడ్ పకడ్
పకట్ పకట్ చేపలు పకట్
ఆగా పట్టే.
పడ్డాయి దుమ్ము. చిన్న మనకి అత్తలేవు జిమ్మలు, రాంది ఎట్లా పడతాయి, రావు, పడేయలేవు లేవు లేవు. లాటు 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 పడా
పడుతుంది.
పల్లె ఇక్కడ లేవు. ఫ్రెండ్స్ చూడండి ఫిషెస్ మొత్తం కవర్ అయితే నింపినాం.
ఎంజాయ్ దాదు.
లాస్ట్ దాంట్లో ఫిషెస్ అయితే మస్తు పడ్డాయి.
రొయ్య రొయ్య.
రొయ్య వచ్చిందట, మొట్ట పిల్లలంట, చిన్న చిన్న పిల్లలన్నీ కవర్ అయితే నింపిండు. చలో.
ఫ్రెండ్స్ కొంతసేపు అయితే వీళ్ళతో అయితే మేము చేపలు పట్టినాం. వర్షం బాగా వస్తలేదు కాబట్టి నీళ్ళ ఫ్లో కూడా వెంట వెంటనే వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్ చూసారా, మా ఊర్లో అయితే ఇలా వాటర్ వచ్చాయి. మరి మీకు ఈ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక ట్రై చేయండి. Bye bye.